ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. పూర్వం జలంధరుడనే రాక్షసుడు ముల్లోకాలను పీడించేవాడు. మునులు దేవతలు తమను రక్షించమని విష్ణువుతో మొరపెట్టుకున్నారు. జలంధరుని భార్య వృందాదేవి. ఈమె విష్ణుమూర్తి భక్తురాలు. ఈమె చేసే పూజాఫలం రక్షణ మూలంగా జలంధరుని చంపడం శివుడి వల్ల కూడా కాలేదు. దాంతో విష్ణువు మాయా జలంధరుడి వేషంలో వెళ్లి వృందాదేవి పాతివృత్యాన్ని భంగపరిచాడు. వెంటనే శివుడు జలంధరుని సంహరించాడు. జలంధరుడు శివుని మూడవ కన్ను నుండి పుట్టినవాడు, శివుని భక్తుడు. అతని గర్వం వలన శివుని చేతిలో మరణించాడు. విషయం తెలుసుకున్నటువంటి వృందాదేవి కఠినమైన శిలవై పొమ్మంటూ విష్ణువుని శపించింది. విష్ణు సాలగ్రామ రూపు దాల్చాడు. విష్ణుమూర్తి ఆమె పాతివ్రతాన్ని మెచ్చి అనుగ్రహించగా తులసి మొక్కగా మారినది. గండకీ నదిలో లభించే సాలగ్రామాలు మాత్రమే నిజమైన సాలగ్రామాలు. ఇవి అనేక రకాలుగా ఉంటాయి. లక్ష్మీనారాయణుడు, హయగ్రీవము, నారసింహము, నరసింహము ఇలా అనేకమైనవి. సాలగ్రామానికి ధనాత్మక శక్తి ఉంటుంది. వీటికి మొదటగా ఏదైతే నైవేద్యం సమర్పిస్తామో వాటినే ఎల్లప్పుడూ సమర్పించుతూ ఉండాలి. Please subscribe my channel. Thank you so much.